Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి మీ అందరికీ. అండ్ నిన్న మొన్న వచ్చేసి కొంచెం ప్రాబ్లం వలన ఆక్షన్ అనేది 11 గంటలకి, 10 గంటలకి అలా జరిగింది కదండి. సో ఈ రోజు వచ్చేసి ఆక్షన్ స్టార్ట్ అయిందండి రోజులాగన. అండ్ ఈరోజు సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ 260, 270 అండి. ఈ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. అండ్ యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు నడుస్తోందండి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ క్వాలిటీని బట్టి క్వాలిటీ ప్రైజెస్ నడుస్తున్నాయండి. తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు అయితే నీరు తాగి ఎక్కువగా డ్యామేజ్ అయినటువంటి టమోటాలు అస్సలు తీసుకోవడం లేదు, నో సేల్ పడుతున్నాయండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. నో సేల్ టమోటాలు వచ్చాయి అంటే కనుక బాగున్న టమోటాలు క్వాలిటీ, సారీ, బాగున్న టమోటాలకు కూడా కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ నో సేల్ పడ్డాయి అంటే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మీద పడుతుందండి. సో ఇది గమనించగలరు. అండ్ ఈరోజు సూపర్ టాప్ ఇప్పటికీ 260, 270 రూపాయలండి. ఆక్షన్ అయితే ఇంకా రన్నింగ్లో ఉంది, ఇంకా జరగాల్సిన ఆక్షన్ కూడా ఉంది. అండ్ ఈరోజు వచ్చేసి స్టాక్ చాలా వరకు తగ్గిపోయిందండి, 1,00,000 బాక్సుల వరకు తగ్గింది. సో కారణం వచ్చేసి వర్షం అని నేను అనుకుంటున్నాను. అండ్ మీకు ఏమైనా వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఈ రోజు వచ్చేసి ఆక్షన్ కంటిన్యూగా జరుగుతుంది అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.